ఈ మధ్యలో ఉస్తాద్ భగత్ సింగ్ స్టార్ట్ చేసిన పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం కారణంగా ఆశించిన స్థాయిలో ముందుకు సాగలేదు కమర్షియల్ డైరెక్టర్ గా మంచి గుర్తింపు సొంతం చేసుకున్న హరీష్ శంకర్ మిస్టర్ బచ్చన్ సినిమాతో ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు మాస్ మహారాజా రవితేజ హీరోగా తెరకెక్కిన ఈ సినిమాపై పాజిటివ్ వైబ్ క్రియేట్ అయి ఉంది గద్దెలకొండ గణేష్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత హరీష్ శంకర్ ఐదేళ్లు గ్యాప్ తీసుకున్నారు మధ్యలో ఉస్తాద్ భగత్ సింగ్ స్టార్ట్ చేసిన పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రయాణం కారణంగా ఆశించిన స్థాయిలో ముందుకు సాగలేదు ఈ గ్యాప్ లో హిందీ మూవీ రైడ్ కి రీమేక్ గా మిస్టర్ బచ్చన్ చిత్రాన్ని తెరకెక్కించారు పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఈ చిత్రాన్ని నిర్మించింది ఇదిలా ఉంటే హరీష్ శంకర్ కెరియర్ ఆరంభంలో చేసిన షాక్ మూవీ డిజాస్టర్ అయ్యింది ఆ తర్వాత మిరపకాయతో సూపర్ హిట్ అందుకున్నారు పవన్ కళ్యాణ్ తో చేసిన గబ్బర్ సింగ్ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది ఈ రెండింటి తర్వాత జూనియర్ ఎన్టీఆర్ తో రామయ్య వస్తావయ్య సినిమాని ఎన్టీఆర్ చేశారు అయితే ఈ మూవీ డిజాస్టర్ అయింది సినిమాకి బాగుందనే టాక్ వచ్చినా కూడా కమర్షియల్ ఫెయిల్యూర్ అయింది ఆ సినిమా తర్వాత హరిశ్ శంకర్ చాలా గ్యాప్ తీసుకొని గద్దలకొండ గణేష్ మూవీ చేసి సక్సెస్ అందుకున్నారు తాజాగా మిస్టర్ బచ్చన్ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో రామయ్య వస్తావయ్య మూవీ ఫ్లాప్ గురించి హరిశ్ శంకర్ క్లారిటీ ఇచ్చారు ఆ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది అనేది ఇప్పటికీ చాలా మందికి అర్థం కాలేదు అయితే తర్వాత నాకు క్లారిటీ వచ్చింది ఈ సినిమాలో మెయిన్ విలన్ క్యారెక్టర్ కి చనిపోతుంది అక్కడితో స్టోరీ ఎండ్ అయిపోయినట్లే మెయిన్ విలన్ చనిపోయిన తర్వాత చెప్పడానికి ఇంకా ఏముంటుంది ఈ కారణంగా సినిమా సెకండ్ హాఫ్ చాలా పెద్ద మైనస్ అయింది ఫస్ట్ హాఫ్ చూసిన అందరూ బాగుందని అన్నారు అయితే సెకండ్ హాఫ్ అయ్యాక మూవీ ఫలితం పూర్తిగా మారిపోయిందని హరిశ్ శంకర్ తెలిపారు ఎన్టీఆర్ చాలా నమ్మకంతో రామయ్య వస్తావయ్య అవకాశాన్ని ఇచ్చారు అయితే ఆ సినిమాతో సక్సెస్ ఇవ్వడంలో నేను ఫెయిల్ అయ్యాను మూవీ రిజల్ట్ కి కంప్లీట్ గా నేనే బాధ్యుని ఖచ్చితంగా భవిష్యత్తులో ఎన్టీఆర్ కి బిగ్గెస్ట్ హిట్ ఇస్తానని హరిశ్ శంకర్ ఇంటర్వ్యూలో తెలిపాడు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి